మన Varahi Silks grand festive celebrations ప్రతి 10,000 రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి 15 వరకు మాత్రమే.
Welcome to iDream media. So జనరల్గా పటిక ఆలం ఇది చాలా హెల్త్ బెనిఫిట్స్ కలిగిస్తుంది అని చెప్తూ ఉంటారు. అయితే ఏ ఏ అనారోగ్య సమస్యలకు దీన్ని ఎలా వాడుకోవాలి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు మంథా మాధురి గారు ఉన్నారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే లక్ష్మి.
అంటే జనరల్గా ఇప్పుడు మన ఇంట్లో స్పైసెస్ కానీ ఏదైనా వంటిల్లే ఔషధశాల ఇలా చెప్తూ ఉంటారు. అంతేకాదు మన పాత పద్ధతులు వాటిని వినియోగించేవారు అంటే దాని వెనక చాలా సైంటిఫిక్ రీజన్స్ ఉంటాయి, మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయి, మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి. కాకపోతే మనం మర్చిపోయాము. ఈ పటిక గురించి మనం పటిక అంటే జనరల్గా ఇంటి ముందు కడతాం కదా, ఇంటి ముందు కట్టడం వెనుక కూడా చాలా అంటే ఓన్లీ దిష్టి అనే కాదు, అక్కడ ఎయిర్ ప్యూరిఫై అవుతుంది ఇలా చెప్తూ ఉంటారు కదా మ్యామ్.
అవును.
అసలు మాకు తెలియని విషయాలు ఏంటి దీని గురించి?
ఈ పటిక అంటే ఇంగ్లీష్లో అల్లం అంటారు, హిందీలో ఫిట్కరీ అంటారు. ఇది ఒక రాతి ఖనిజం, ఉప్పురాతి ఖనిజం. మన ఉప్పుగడ్డి కళ్ళుప్పు ఉంటుంది కదా, అలాగే కొంచెం పెద్దగా ఉన్నట్టు ఉంటుంది అంతే కదా పటిక. అది అల్యూమినియం పొటాషియం సల్ఫేట్ దాని తాలూకా శాస్త్రీయ నామం. అది భూమిలోంచి దొరుకుతుంది, చాలా విరివిగా దొరుకుతుంది, ఎక్కడ పెడితే అక్కడే దొరుకుతుంది. అందువల్లే మనకు చిన్న చూపు ఏమో బహుశా, కానీ దొరుకుతుంది కదా అందువల్ల.
మనకు దొరుకుతుంది కాబట్టి
కానీ ఏంటంటే ఇప్పుడు అది ఇంతకు ముందర ఈ పట్టిక అనేది ఏంటంటే ఫస్ట్లో ఎక్కువ మనం విలేజెస్లో ఈ కుండల్లో నీళ్లు పోసుకొని దానిలో వేసేవాళ్ళు, అది వాటర్ ప్యూరిఫైయర్ కింద. దానివల్ల ఏంటవుతుంది, డ్రింకింగ్ వాటర్లో ఈ చిన్న చిన్న అంటే వర్షాకాలంలో బురదలు, వాళ్ళు అప్పుడు ఏటి నీళ్లు బావి నీళ్లు అవే కదా, బురదలు లేకపోతే ఏవైనా తొక్కులు ఉంటాయి కదా, అవన్నీ కూడా అవన్నీ కిందకి చేరిపోయి పైకి తేట నీరు వచ్చేస్తుంది అనమాట.
డ్రింకింగ్ వాటర్కి
అది ఈ పట్టిక వేయడం వల్ల.
దీనివల్ల
వాళ్ళకి అప్పట్లో మరి వాటర్ ఫిల్టర్లు మన ఆర్ఓలు ఇవేమి లేవు కదా, సో అలా చేసేవాళ్ళు.
ప్యూరిఫై అవును.
కొంతమంది అయితే నా చిన్నప్పుడు బావిలో కూడా వేసేసేవాళ్ళు, కానీ అది పని చేయదు అంత బావికి. కానీ మన కుండలో ఏదైతే వాటర్ మనం డ్రింకింగ్ పెట్టుకున్నామో అందులో ఒక పటిక ముక్క వేస్తే ఆ వాటర్ అంతా ప్యూరిఫై అయిపోతుంది.
కొంచెం
కొంచెం తక్కువ అంటే అది కొంచెం లిమిటెడ్గానే వాడాలి, ఎప్పుడు ఎక్కువ వాడకూడదు పటిక. ఆ తర్వాత మ్యాక్సిమము ఎక్కడంటే ఈ పటికని ఒక రెడ్ కలర్ వస్త్రంలో కట్టి దాన్ని మెయిన్ డోర్ ఉంటుంది కదా దానికి వేలాడదీస్తారు. ఏంటి అంటే ఎందుకు అంటే నరదృష్టికి నరుల కంటే నాపరాళ్ళు బద్దలవుతాయి అని ఒక సామెత ఉంది తెలుసా. అంటే నరదృష్టి అంత పవర్ఫుల్ అనమాట. మనం ఏదైనా ఎక్కువసార్లు బాగుందని ఎక్కువ మంది అనుకుంటే వాళ్ళకి ఏమన్నా చెడు జరిగే అవకాశాలు ఎక్కువ. అందుకని ఒక ఎర్రని వస్త్రంలో దాన్ని కట్టి వేలాడదీస్తారు. నార్మల్గా రెడ్కి తరంగ ధైర్యం అంటే వేవ్ లెంగ్త్ ఎక్కువ ఉంటుంది.
చీకట్లో కాదు, ఎంత మందిలో ఉన్న రెడ్ కలర్ చాలా బ్రైట్గా కనిపిస్తుంది, చాలా బేరం అట్రాక్ట్ చేస్తుంది. ఎక్కడన్నా చూడు గబుక్కుని చూస్తే రెడ్ కనిపించడం, అన్నీ కనిపించచ్చు bright colours, but red first, red comes always first.
అవును ma'am.
Okay, ఈ రెడ్ కలర్ లో వస్త్రంలో కట్టడం వల్ల అందరూ ఫస్ట్ దాని వైపే చూస్తారని, దానివల్ల ఏమవుతుంది, ఆ అందరి దృష్టి దాని మీద పడుతుంది, లోపల ఉండే పటిక ఆ దృష్టి అంతటిని ఆకర్షిస్తుంది, దానివల్ల ప్రతికూల శక్తులు ఏవి కూడా లోపలికి వెళ్ళవని, అందుకు మెయిన్ డోర్కి కడతారు. అలాగే ఎయిర్ ప్యూరిఫైయర్, అది ఎయిర్ ఏదైనా ఒక్కొక్కసారి చెడు ఎయిర్ వస్తుంది, లేకపోతే ఎయిర్లో పొల్యూటెడ్ ఎయిర్ ఉంటుంది. కొంచెం రోడ్డు మీద కొన్ని ఇళ్ళు ద్వారాలు అనుకో, విపరీతం ఇవాళ రేపు ఎక్కడ చూసినా పొల్యూషనే కదా, పొల్యూషను, దుమ్ము ధూళి అదంతా రాకుండా చాలా వరకు ఎయిర్ ప్యూరిఫైయర్గా పనిచేస్తుందని. అలాగే మనం ఈ మధ్యకాలంలో ఎక్కడైనా షాప్స్కి వెళితే వాళ్ళ క్యాష్ కౌంటర్ పక్కన ఒక పళ్ళెంలో పెద్ద పటిక పెట్టి పెద్దది పెడతారు, గబుక్కున అట్టే చూస్తాం మనం.
చాలా పెద్ద
అది కూడా దృష్టి దోషాన్ని నివారించడానికి పెట్టుకుంటారు వాళ్ళు.
ఓకే.
దానివల్ల ఏంటంటే నెగిటివ్ వైబ్స్ ఏవి పోవు, అంత అంటే అక్కడితోనే ఆగిపోతుంది ఆ నెగిటివిటీ, ఇంకా అంతకన్నా లోపలికి జరగదు అన్నట్టుగా. అయితే ఇది ఇంతకు ముందరంట అంటే మిడిల్ ఏజెస్లో ఈ యూరోప్లో ఈ టెక్స్టైల్ ఇండస్ట్రీలోని వాడేవాళ్ళట ఈ పటికని ఎక్కువ. టెక్స్టైల్ ఇండస్ట్రీలో, అలాగే దేనికి డైయింగ్, డై చేయడానికి. ఈవెన్ మన కలంకారీ అద్దకాలు ఉన్నాయి చూడు, అక్కడ కూడా ఈ డైయింగ్ వాడతారట ఈ పటికని. అలాగే ఈ లెదర్ ఇండస్ట్రీస్ ఉన్నాయి చూడు, దానిలో ట్యానింగ్కి వాడతారట. పటిక చాలా శుభ్రం, క్లీనింగ్కి బాగా చేస్తుంది. Cleaning properties, anti bacterial, anti fungal, antiseptic properties ఉన్నాయి ఈ పటికకి, అందువల్ల అనమాట. ఆ తర్వాత ఇంకా ఏం చెప్పచ్చు, పెద్ద పెద్ద ప్యూరిఫికేషన్ ప్లాంట్స్లో కూడా దీన్ని వాడతారట.
వాటరా?
వాటర్ ప్యూరిఫికేషన్ ప్లాంట్స్లో. అంటే మనకు తెలియక అప్పట్లో పాపం వాళ్ళ కుండలో చిన్న ముక్క వేసుకునేవాళ్ళు, వీళ్ళేమో యాజ్ అ పార్ట్ ఆఫ్ ప్రాసెస్లో భాగంగా వేస్తారనమాట. అలాగే ఇంకా ఈ మనం ఊరగాయలు అవి పెట్టుకుంటాం కదా, ఆ ముక్కలు అంటే మామిడికాయలతో వీటితో పెట్టుకునే ముక్కలు క్రిస్ప్గా ఉండడం కోసం చిన్న పటిక ముక్క వేస్తారట, చిన్నగా.
చిన్నగే ఇంటర్నల్‌గా తీసుకోవాలంటే.
ఏది చాలా మితంగా వాడాలి, ఎక్కువైతే మళ్ళీ అది అడ్వర్స్ ఎఫెక్ట్స్ ఉంటాయి, దాంతో బాగా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి చిన్నగా.
అవును.
అలాగే ఇప్పుడు మన అన్నవరం ప్రసాదం తిన్నాం ఎప్పుడైనా, ఫేమస్ కదా, ఆ ప్రసాదం ఆ మాయిస్ట్ టెక్స్చర్ రావడానికి కొద్దిగా పటిక పొడి కలుపుతారట అందులో కూడా.
వాళ్ళకి తెలుసు పర్సెంటేజ్ ఎంత యాడ్ చేయాలని.
అంటే ఎంత క్వాంటిటీ బట్టి ఆ క్వాంటిటీకి దగ్గరగా ఒక ఇంత పెద్ద గిన్నె తీసుకుంటే ఇంత చిన్న చిటికెడు అనమాట, ఒక హాఫ్ పించో పించో. అలాగే బేకింగ్ సోడాలో కూడా ఈ పటిక పౌడర్ ఉంటుంది.
ఓహ్!
సో that అది నీకేంటంటే ఉబ్బడానికి మనం వేస్తుంటాం చూడు, ఫ్లఫీగా రావడానికి, ఫ్లఫీనెస్ కూడా ఉపయోగపడుతుంది అని
మ్యామ్, బేకింగ్ సోడా అంత మంచిది లేదు బ్యాక్టీరియాని చంపడానికి ఈ మధ్య అంటున్నారు.
చంపడానికి అంట. ఒక మొదటేమో ఈ వీళ్ళే కదా అది వాడద్దు మంచిది కాదు అని చెప్పింది కూడా అయిన తర్వాత ఈ పటిక ఏదైతే ఇంతకు ముందర కాలంలో ఈ ఆఫ్టర్ షేవ్ లోషన్లు అవి లేవు కదా.
అంటే దాంట్లో ఆ!
సో షేవింగ్ అయిపోయాక మనం సెలూన్స్ లో పటికలు వేసిన ఒక మగ్గడు వాటర్లో చిన్న పటిక వేసి ఆ నీళ్ళు రాసేవారట.
హ్మ్. ఆ!
ఎందుకంటే చిన్న చిన్న కట్స్ అవి అవుతాయి కదా.
అవును.
సో ఇమీడియట్ గా మంట తగ్గడానికి, లేకపోతే అది ఓవర్ బ్లీడ్ అవ్వకుండా.
హ్మ్.
అలాగే కొన్ని కొన్ని కురుపులు ఉంటాయి, వాటికి విపరీతంగా ఫస్ట్ అంటే చీమ్ పట్టేస్తుంది, అది పోదు.
హ్మ్. అవును.
దానివల్ల అక్కడ ఈగలు ఇవన్నీ ఇన్ఫెక్షన్ కూడా డెవలప్ అవుతుంది కదా.
హ్మ్.
అలా ఉంటే దాన్ని పటిక వాటర్తో కడగడం వల్ల అది ఎక్కువ ఇన్ఫెక్షన్ అది రాదని, ఆ చీము కూడా నెమ్మది నెమ్మదిగా మానిపోయి దాని మీద అంటే ఆగడం, ఆ చీము కారడం అనేది తగ్గి గాయం త్వరగా మానిపోతుందని చెప్తారు.
హ్మ్. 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 హ్మ్.
అలాగే గోరింటాకు రుబ్బినప్పుడు పాతకాలంలో పటిక వేసుకునేవాళ్ళు, ఎందుకంటే ఎర్రగా పండుతుందని.
హ్మ్. అవును. హ్మ్.
గుర్తుందా?
అవును.
అది నాకు కూడా తెలుసు. మా ఇంట్లో కూడా మా అమ్మగారు గోరింటాకు రుబ్బి, అప్పుడు మన కోన్లు అవి లేవు కదా, ఆకులు రుబ్బి పెట్టుకునే వాళ్ళం కదా.
కొంచెం. హ్మ్. లేవు. కోన్లేం పని చేస్తున్నాయి ఇప్పుడు? కోన్లంతా కెమికల్ బేస్డ్ cones.
Chemical based 2 రోజుల్లో పోతాయి. అది పోయేటప్పుడు గొప్ప చండాలంగా ఉంటుంది చెయ్యి.
హ్మ్.
ఇదైతే ఎన్నో రోజులు ఉంటుంది, చెయ్యి కూడా చాలా అందంగా ఉంటుంది, బాగుంటుంది.
<laughs> ఆ! ఎంత బావుంటదో. పోతున్నప్పుడు గూడా బావుంటది.
ఆ కలర్ అసలు వెరీ ఫస్ట్ డేవే చూడగలం ఈ కోను.
హ్మ్.
ఇదైతే వారం రోజుల పాటు ఆ చెయ్యి ఎర్రగా పెడుతుంటేనే చెయ్యి పండిపోతుంది.
ఎన్ హ్మ్.
ఒక చేత్తో ఒక చేత్తో పండుతుంటేనే పెడుతుంటేనే ఇంకో చెయ్యి పండిపోతుంది.
అవును. Natural is natural. అవును.
ఎప్పుడైనా నేచురల్ నేచురలే కదా.
హ్మ్.
అలాగే ఈ పటికని చూడు, చిన్న చిన్న పిల్లలు గాయాలు అవి చేసుకుంటారు కదా, ఆడుతూ ఆడుతూ పడిపోయి, అప్పుడు మనం ఈ వాటర్తో కడిగితే ఎక్కువ ఓవర్ బ్లీడ్ అవ్వకుండా బ్లడ్ క్లాట్ లాగా పనిచేస్తుందని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే కొన్ని కొన్ని ఏరియాస్లో ఈ చెమటకి విపరీతం స్వెట్టింగ్ ఉంటుంది కదా, ఈ సీ షోర్స్, ఈ కోస్టల్ క్లైమేట్ వాళ్ళకి చెమట వల్ల చిన్న చిన్న పొక్కులు ఒళ్ళంతా వచ్చేస్తాయి వేసవకాలంలో.
హ్మ్.
గుర్తుంటే నీకు మనం నైసిల్ పౌడర్స్ అవి వాడేవాళ్ళం చిన్నప్పుడు, వేసవి ప్రిక్లీ హిట్ అని.
హ్మ్. హ్మ్.
అవి ఆ చిన్న పొక్కులు పోవడానికి అది చాలా పాపం మంట అనమాట.
హ్మ్.
అది తగ్గడం కోసం బకెట్ నీళ్ళలో ఇంత పటిక పొడి కలిపి ఆ పటిక పొడితో స్నానం చేయించేవాళ్ళు సమ్మర్లో.
సమ్మర్‌లో వచ్చేవి వాటికి. హ్మ్.
అలా స్నానం చేస్తే వాళ్ళకి దురదలు మంటలు తగ్గుతుందని. అలాగే కొన్ని బాడీ ఆర్డర్స్ కూడా తగ్గుతాయి.
హ్మ్.
కొంతమంది దగ్గర నుంచి ఒక రకమైన దుర్వాసన, ఎస్పెషల్లీ చెమట పోసే ఏరియాల్లో.
హ్మ్. హ్మ్.
అలాగే కొంచెం పటిక కొంచెం ఒక గ్లాస్ వాటర్లో గోరువెచ్చని నీళ్ళలో కలుపుకొని మనం పుక్కిలించి ఉమ్మితే ఈ నోట్లోంచి వచ్చే దుర్వాసన కానీ, మౌత్ అల్సర్స్ కానీ, ఈ బ్లీడ్స్, గమ్స్ కూడా బ్లీడ్ అవుతూ ఉంటాయి, ఆ బ్లీడింగ్ కానీ తగ్గుతుందని చెప్తారు.
హ్మ్. అవును. హ్మ్.
అలాగే నార్మల్గా చెమట ఏం చేస్తారంటే పటికని పెనం ఉంటుంది కదా, ఇనప పెనం, దాని మీద ఆ పటికను వేసి వేడి చేస్తే అది పొంగినట్టు అవుతుంది, పౌడర్ లాగా అయిపోయి.
హ్మ్. ఆ! హ్మ్.
అప్పుడు ఇంకా పటిక శుద్ధి అయిపోయినట్టు అనమాట. అప్పుడు ఆ పౌడర్ని వాడతారు. అది ఇంకా దీనికంటే నార్మల్ డైరెక్ట్గా వాడడం కంటే ఇలా వాడడం ఇంకా బెనిఫిషియల్ అట ఇంట్లో వాడుకునేటప్పుడు.
ఆ! జనరల్‌గా మనం ఇంట్లో వాడుకోవడం. హ్మ్.
ఈ మధ్యకాలంలో చెప్తున్నారు కదా, మనం ఫేషియల్ ఏమైనా ఇంట్లో పెట్టుకునేటప్పుడు చిటికెడు పటిక పొడి అందులో వేయడం వల్ల స్కిన్ ఏమో లూజ్ అవ్వదని, రింకిల్స్ అవి కనపడవని, యంగ్ లుక్ వస్తుందని, యూత్‌ఫుల్ ఫేస్ వస్తుందని.
హ్మ్. హ్మ్. అవును మ్యామ్. హ్మ్.
అలాగే మన జుట్టుకి నేచురల్‌గా ఈ గోరింటాకులో వేసే హెన్నాలు పెట్టుకుంటాం కదా!
హ్మ్.
అందులో కూడా పటిక కలిపితే అవి ఇంకా కొంచెం డార్క్ షేడ్ వస్తుందని, ఆ పటిక ఇంకా వల్ల ఇంకా కలర్ డార్క్ అవుతుందని ఇలా చెప్తారు.
హ్మ్. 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 హ్మ్.
చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. బట్ కళ్ళకి ఎప్పుడు పటిక తగిలించకూడదు.
హ్మ్. హ్మ్.
కళ్ళకి చాలా ప్రమాదం అది.
హ్మ్.
అలాగే ఎప్పుడు ఎక్స్టర్నల్ యూజే తప్ప ఇంటర్నల్ యూజ్ చాలా తక్కువ.
హ్మ్.
అంత డైరెక్ట్‌గా రోజు పటికలు కలిపి ఎప్పుడో ఏదో ఇంత పిసరు ఎందులోనో వేసుకోవడం పర్వాలేదు గానీ, డైలీ బేసిస్‌లో పటిక మంచిదని తాగిడాలు అలాంటివి చేస్తే చాలా చాలా ప్రమాదం.
హ్మ్. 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 చాలా మంది ఏదన్నా చెప్పారు అంటే, లేదా ఎక్కడన్నా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చిందంటే, ఫస్ట్ ట్రై చేసుకుంటారు ఇంటర్నల్‌గా తీసుకోవడానికి. ఇదే కాదు మ్యామ్, ఏదైనా ఒక జ్యూసులు చెప్పినా ఏదైనా ఇలాంటివైతే అసలే వాడకూడదు.
ఏదైనా. అసలే వాడకూడదు.
ఏదైనా ఎవరైనా ఎక్స్‌పర్‌టీస్ సలహా తీసుకొని ఆహ్, హ్మ్.
అది మన ఏంటంటే ఇన్ జనరల్ మనం ఏదైనా ఇంకా ఎస్పెషల్లీ లోపలికి వాడేటప్పుడైతే మనం ఎక్స్‌పర్ట్ సలహా తప్పనిసరి.
హ్మ్.
అలాగే ఇంటర్నల్ యూజ్ అంటే మాత్రము ఆలోచించాలి ఒకటికి 10 సార్లు. ఎక్స్‌టర్నల్ అంటే పర్వాలేదు.
హ్మ్.
అది కూడా ఎక్కువ వాడితే చర్మం ఏమో డ్రై అయిపోవడము, సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకేమో ఏవో ర్యాషెస్ లాగా రావడము, ఇవన్నీ వస్తాయి.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇగో మీరు చెప్పారు మేము వాడామని కాంట్రవర్సీలు తీసుకురావద్దు.
హ్మ్. అవును.
ఎవరన్నా వాడే ముందు ఎవరన్నా ఒకటికి 10 సార్లు ఆలోచించడం, ఎవరైనా ఎక్స్‌పర్ట్‌ని ఈ డాక్టర్స్ వాళ్ళు ఉంటారు కదా!
హ్మ్.
వాళ్ళు ఎవరినైనా వాడడం.
ఆయుర్వేద డాక్టర్స్ అవును చెప్తారు.
అంటే ఆయుర్వేద మందుల్లో కూడా వాడతారంట. ఏదైనా సరే ఎప్పుడైనా అతి సర్వత్రా వర్జేయత్ అని ఏదైనా కొంచెంగా చేసుకుంటే పర్లేదమ్మా.
హ్మ్.
దాన్ని ఎక్కువ ఎక్కువ చేస్తే ఏదైనా ప్రమాదమే కదా!
హ్మ్. ఇలాంటివి ఏం జరగకుండా ఉండాలంటే ఇంటి ముందు పటిక కట్టుకుంటే మంచిది.
ఇంటి ముందు పటిక కట్టుకుంటే ముందు అది మిగతా ఏవి అనర్థాలు జరగకుండా చూస్తుంది.
హ్మ్. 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 ఇంట్లో కూడా అట్లా
అలాగే కొన్ని కొన్ని పూజలు అవి చేసేటప్పుడు పటిక వాటర్‌తో శుద్ధి చేస్తారు ఆ ఏరియాని.
ఆ!
ఎందుకంటే పటిక శుద్ధి చేసేంతగా ఏది చేయలేదట.
హ్మ్.
అంటే బేసికల్‌గా ఇది డిస్‌ఇన్ఫెక్టెంట్, క్రిమి సంహారిణిలా పనిచేస్తుందన్నమాట.
హ్మ్. హ్మ్.
సో, ఆ ఏరియానంతా ఈ పటిక నీళ్ళతో శుభ్రం చేసి తర్వాత పూజాది కార్యక్రమాలు మొదలు పెడతారు. అలాంటి అలవాటు కూడా ఉంది.
యెస్. చాలా చక్కగా చెప్పారు మ్యామ్.
ఆచారం.
పట్టిక అనేది అది ఎప్పటినుంచో, ఇప్పటిది కాదు. కాకపోతే మన ఖనిజ సంపద అది.
కానీ అది మనది భూమిలో దొరికేదే.
ఆ! అవును.
నేచురల్.
హ్మ్.
బేసికల్‌గా ఇది నేచురల్. ఏ కెమికల్ కాంపౌండ్ కాదు. I మీన్ ఆర్టిఫిషియల్ కాదు.
అవును.
కెమికల్ కాంపౌండే, నేచురలే.
హ్మ్.
బట్ కానీ ఇదేదో ఆర్టిఫిషియల్ ఏదో ఇది కాదు.
తయారు చేసింది కాదు. హ్మ్. యెస్. అయితే మ్యామ్ కాదు.
ల్యాబ్ మేడో ఏదో కాదు.
మీరు చెప్పినట్లుగా దాన్ని ఎక్స్‌టర్నల్‌గా యూజ్ చేసుకోవచ్చు ఎప్పుడైనా. అది కూడా లిటిల్ బిట్ ఆఫ్ క్వాంటిటీ మాత్రమే వాడుకోవాలి.
చాలా తక్కువ మోతాదులో వాడుకోవాలి.
బెనిఫిట్స్ చాలానే ఉన్నాయి. పటికకి చాలామంది పటిక బెల్లంకి తేడా కూడా తెలియని వాళ్ళున్నారిప్పుడు.
ఇంకొంతమంది ఏమంటారు సార్, పటిక స్ఫటిక ఒకటేనా అని అడుగుతారు.
ఆ!
స్ఫటిక అంటే అది క్రిస్టల్ చూడు, చాలా ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది.
అవును.
స్ఫటికలింగం అది కూడా ఉంటుంది కదా, శివలింగాలు అవి కూడా వస్తాయి మనకి.
హ్మ్. అవును.
అవి ట్రాన్స్పరెంట్ క్రిస్టల్ అది.
హ్మ్. హ్మ్.
ఇది పటిక, అది స్ఫటిక.
హ్మ్.
అలాగే ఇంకా నువ్వు చెప్పినట్టు పటిక పటిక బెల్లం కూడా ఒకటే అని అడుగుతారు. అది వేరు ఇది వేరు, పూర్తిగా పటిక వేరు పటిక బెల్లం తినేది.
హ్మ్. <chuckles> పటిక బెల్లం అంటే తినేది. పటిక అంటే ముందు ముందు కట్టేది.
పటిక బెల్లం అంటే మన కండ చక్కెర అంటాం కదా, కండ చక్కెర మిస్త్రీలు అవి వస్తే ఆ టైపు చక్కెరలో ఒక రకం, కాకపోతే దాని తాలూకు క్రిస్టల్స్ పెద్ద పెద్దగా ఉంటాయి. అది పటిక బెల్లము, ఇది పటిక.
ఇంట్లో కూడా పెట్టుకోవచ్చా ఈ పెద్ద పట్టికని?
ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు, నరదృష్టి సోకకుండా ఉండడానికి. ఇంట్లో
జస్ట్ ఒక పెద్ద స్టోన్ లాగా
తెచ్చి డ్రాయింగ్ రూమ్ లోనో ముందు పళ్ళెంలో పెట్టి పెట్టుకోవచ్చు. మన షాప్స్ లో వాటిలో వాళ్ళు క్యాష్ కౌంటర్ పక్కన పెడతారు చూడు, ఎక్కువ వాళ్ళు వచ్చేటికి వచ్చి ఆదాయానికి దిష్టి తగలకుండా.
ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి, వాడుకునేటప్పుడు పూర్తి అవగాహనతో వాడుకోవాలి.
అవగాహనతో వాడుకోవాలి. 1కి 2 సార్లు తెలుసుకున్న తర్వాతే వాడాలి.
స్నానానికి చాలా మంది కొంచెం పట్టిక వేసి స్నానం చేస్తారు. అది యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ
అంటే ఏం లేదు, స్కిన్ కి అన్ని రకాలుగా ఒకటి ర్యాషెస్, తర్వాత బాడీ ఆర్డర్ ఉండదు, తర్వాత మంచిది స్కిన్ కూడా బాగుంటుంది అని. ఇలా ఏమైనా చిన్న చిన్న కట్స్ లేకపోతే చిన్న చిన్న బాయిల్స్ ఉంటే అవి మళ్ళీ పెరగవు, వాటి వల్ల వచ్చే దురదలు లేకపోతే మంటలు ఇలాంటివి ఉండవు. వీటన్నిటి కోసం
చాలా చక్కగా చెప్పాను మ్యామ్. అంటే పటిక గురించి తెలుసుకోవాలి, ఎందుకు ఏంటి అది, ఎందుకు మన ఇంటి ముందు కడతాము, దాన్ని ఎందుకు వాడతారు అనేది, ఎట్లా వాడుకోవాలి అనేది తెలుసుకోవాలి, అవగాహన ఉండాలి, అవసరమైతే యూస్ చేసుకోవాలని కోరుకున్నాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్, ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.